గదముకోడు కాళేశ్వరంలా లిక్కర్ స్కామ్ ఇట్లాంటివి ఏమనుకున్నారు బిడ్డే వాడు ట్యాపింగ్ తిల్లుగాడు ట్యాపింగ్ లా ఈ కార్ ఈ విద్యుత్ స్తంభం లెక్క పొడుక్కున్నోడు విద్యుత్ స్కామ్ లా వీళ్ళని గప్ప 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 గుద్ది రప్ప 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 జైలు వేయాలి ఫస్ట్ జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కామ్లు పెట్టబడతాయి ఈ మొకానికి త్రీ పాయింట్ మూడు సీట్లు రావు వీళ్ళకి ఆ కేసీఆర్ నిలబడడు ముసలోడు నెక్స్ట్ టైం నాకు హరీష్ ఒక్కడే గెలుచుడు అనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో సిద్ధిపేట బయట ఆయన కూడా లుటేసి లేదా సిరిసిల్ల కూడా కేటీఆర్ ఇట్ ఈస్ ఈజీ అండ్ దిస్ ఈస్ కమింగ్ అవుట్ ఫ్రం సంబడి హూ హాజ్ డెమాలిష్ హిస్టర్ పొలిటికల్ కెరియర్ ఐ విల్ మేక్ షు యువర్ పొలిటికల్ కెరియర్ ఆల్సో కమ్స్ టు రేవంత్ వీళ్ళని సక్రమంగా న్యాయబద్ధంగా లోపల వేయకపోతే రేవంత్ ఈజ్ ఆల్రెడీ అన్పాపులర్ పూర్తిగా అన్పాపులర్ అయిపోతుంది పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు నువ్వు చేయలేవా నీ పార్టీ నువ్వు నీ రాజకీయ జీవితం కూడా భూస్థాపితమైంది తెలంగాణ సమాజం ఏ నాడు కూడా కల్వకుంట్ల కుటుంబానికి క్షమించదు ఎవడన్నా ఎట్లా ప్రాజెక్టు ప్రాజెక్టు ఇనాగ్రేషన్ కాకంటే ముందు గురిపోతికి వస్తుందా నోటికి అన్నం తింటున్నా ఏం తింటుంది కల్వకుంట్లు